హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేము కడియం వచ్చామండి. ఇక్కడ ఉండే కొన్ని మొక్కల్ని మీకు చూపించాలనుకుంటున్నాను. కడియం నర్సరీలో మనకి మొక్కలు చాలా రకాలైన ఉంటాయండి. ఇక్కడ లేని రకం అంటూ మొక్కలు ఉండవు అనమాట. మనకి ఏ రకం కావలిస్తే అన్ని రకాల పూల మొక్కలతో పాటు ఇండోర్ ప్లాంట్స్, అలానే వెజిటబుల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక విత్తనాలు, ఎరువులు, మట్టి కూడా చాలా దొరుకుతాయండి. అలానే మనకి రీజనబుల్ రేట్లోనే ఇక్కడ మనకి చక్కగా మొక్కలు దొరుకుతాయి. అలానే ఎరువులు కూడా దొరుకుతాయి. మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, గులాబీ మొక్కలు, అలానే అడీనియం ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా రకాలైతే ఉన్నాయండి. మేము ఎప్పుడైనా రాజమండ్రి సైడ్ వచ్చామంటే కంపల్సరీగా కడియం అయితే వెళ్తూ ఉంటామండి. అలానే ఇక్కడ మొక్కలు కూడా ఖచ్చితంగా కొన్ని తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇక చెట్టు ఎక్కువగా ఎదగకుండా ఉండే మామిడి చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయండి. చక్కగా అలాంటి మామిడి చెట్లు మనం కొని ఇంటి దగ్గర వేసుకున్నామంటే మొక్క ఎక్కువగా ఎదగకుండానే మనకి కాయలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా అలాంటి మొక్కలను వేసుకుంటే మనకు మామిడి చెట్టు చక్కగా ఎదుగుతుంది. ఇక అలానే అలాంటి మామిడి మొక్కలకు కూడా చక్కగా గుత్తులు గుత్తులు మామిడికాయలు కాసేస్తున్నాయండి. చాలా బాగున్నాయి. ఇక డ్రాగన్ ఫ్రూట్ మొక్కలేంటి, మా జామ మొక్కలు అన్నీ కూడా మనకి ప్రతి ఒక్క ఫ్రూట్ మొక్కలన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇక ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇండోర్ ప్లాంట్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే అసలు నేను మాటలతో చెప్పలేనండి. అన్ని రకాలైన ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇక మరో విషయం ఏంటంటే నేను ఇక్కడ తీసుకున్న మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఎదుగుతున్నాయండి. నేను బయట కొన్న నర్సరీ కంటే ఇక్కడ కడియంలో తీసుకున్న మొక్కలన్నీ కూడా చాలా బాగా ఎదుగుతున్నాయి అనమాట. తొందరగా అవి పాడవకుండా ఉంటున్నాయి. ఇక లక్కీ బ్యాంబో ప్లాంట్స్ అన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లోనే ఇక్కడ దొరుకుతాయి. ఇక మీరు ఎప్పుడైనా కడియం నర్సరీకి వెళ్ళారండి? వెళ్ళినట్లయితే కామెంట్లో తెలియజేయండి. ఇక అరటి మొక్కలు కూడా చాలా ఉన్నాయండి. మాకైతే అరటి మొక్క ఆనవాయితీ లేదండి. ఇక చాలా మొక్కలండి. ఇక్కడ ఇలా ఎకరాలు ఎకరాల్లోనే ఇక్కడ చక్కగా మొక్కలు పెంచేస్తున్నారు. అలానే వీళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా వాటికి నీళ్లు వేస్తూనే ఉంటారండి. అంత వాటర్లో ఉన్నా కానీ మొక్కలు అస్సలు పాడవట్లేదు. ఇక ఇక్కడ మట్టి సారమేమో కానండి మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. అలానే మేము కొన్ని మొక్కలను కూడా తీసుకున్నామండి. మరి రేపటి వీడియోలో ఆ మొక్కల్ని నేను చూపిస్తాను. ఇక ఇండోర్ ప్లాంట్స్ అయితే చూస్తున్నారు కదండి, చక్కగా ఇలా పైన ఒక టెంట్లా కట్టేసి అక్కడ పెంచేస్తున్నారు. చాలా బాగా పెంచుతున్నారు అనమాట.
కడియం నర్సరీ భారతదేశంలోనే అతిపెద్ద హోల్సేల్ ఆన్లైన్ ప్లాంట్ నర్సరీ అండి. ఇక్కడ అనేక రకాల మొక్కలు, అలానే నర్సరీలు కూడా చాలా ఉంటాయండి. దాదాపు నర్సరీలో లక్షల మొక్కలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఒక నివాసాన్ని అందంగా మొక్కలు మయం చేయాలంటే మాత్రం మన ఈ నర్సరీలకి వెళ్ళాల్సిందే. అన్ని రకాల మొక్కలు కడియం నర్సరీలో మనకు దొరుకుతాయండి. వేలల్లో ఇక్కడ నర్సరీలు ఉంటాయి. అలానే ఇక్కడ మొత్తం మన భారతదేశానికే ఎక్స్పోర్ట్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా హెల్తీగా ఎదుగుతున్నాయండి. ఇక అలానే పనస చెట్టు, ఈ పనస చెట్టు చుట్టూ ఉండే చిన్న చిన్న మొక్కలు అన్నమాట. ఇక మందారాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయండి. మందారం చాలా బాగున్నాయి. చాలా వెరైటీ వెరైటీ కలర్స్లో ఉండే మనకి మందారాలన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అలానే లిల్లీ పూలు, సంపెంగ పూలు అన్నీ కూడా మనకి ఏ మొక్క కావాల్సిన ఇక్కడ కంపల్సరీగా ఉంటుందండి. కొంచెం మనం టైం స్పెండ్ చేసి చక్కగా అక్కడికి వెళ్ళి మొక్కలు తీసుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచి అయిన మొక్కలు దొరుకుతాయి. అలానే మనకి రీజనబుల్ రేట్లోనే మొక్కలు మనం తీసుకోవచ్చు. ఇక మొక్కలు కొనడానికే అని కాకుండా ఒకసారి ఇలాంటి నర్సరీలకి వెళ్ళి మనం చూసామనుకోండి, భలే ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇన్నిన్ని మొక్కలు ఉండే ఇలాంటి నర్సరీలకి వెళ్తే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. చక్కగా అన్ని మొక్కల్ని కూడా చూసి భలే ఆనందంగా కూడా అనిపిస్తుంది. ఇక మా ఇంట్లో ఎన్ని మొక్కలున్నా కానీ మేము నర్సరీకి వచ్చామంటే కంపల్సరీగా మళ్ళీ మందారాలు, గులాబీ పూలు ఏవో ఒకటి తీసుకుంటూనే ఉంటామండి. మరి మీరు ఏమైనా కడియం దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.